కేంద్ర నిధుల్ని అందిన గాడికి వాడటం ఎట్లా అన్నది చంద్రబాబు గారికి తెలిసినంతగా మరెవరికి తెలియదు. వాస్తవంగా రేషన్ ఏం రావాలి మనకి? ఒక ఐదు కిలోలు మామూలు రావాలి, ఒక ఐదు కిలోలు ఫీజు రావాలి. ఇది మొత్తం కూడా కంప్లీట్గా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది ఒక ఐదు కిలోలు మాత్రమే రన్ అవుతుంది. తద్వారా రాష్ట్రానికి సంబంధించిన ఖర్చు కొంత తగ్గించారు. రెండోది వచ్చేటప్పటికి ఇప్పుడు కూడా రేషన్ కార్డుల్ని తగ్గించడం ద్వారా అది కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అదంతా ఒక ఎత్తు అయితే సూర్యగారు తన కుప్పం నియోజకవర్గంలోనే దాదాపు నలభై యాభై వేల మంది కనెక్షన్స్ ఇప్పించడం ద్వారా కేంద్ర ప్రభుత్వ పథకాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. తనకి వ్యక్తిగతంగా అంటే తన నియోజకవర్గంలో తన ప్రజలకి ఒక ఫిక్స్డ్గా ఇన్కమ్ వచ్చేటట్టు చేయడంతో పాటు ఒక తెలివైనటువంటి ఎత్తుగడ చేసుకెళ్తున్నారు. ఇదే కాకుండా ఇప్పుడు బనకచర్ల ప్రాజెక్టులో స్పెషల్ ఏంటంటే నదుల అనుసంధాన ప్రాజెక్టులో భాగంగా కృష్ణా పెన్నా కావేరీలకు సంబంధించిన గోదావరి పెన్నా కావేరీల అనుసంధానానికి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ అది. నాలుగు కృష్ణ కూడా కలుస్తుంది అనుకోండి, తుంగభద్ర ఇవన్నీ కూడా కలుస్తుంది.